అమ్మాయిలను వేధించే సమస్యలలో ప్రధానమైనవి పీరియడ్స్ సమయంలో అధిక రక్తస్రావం. కొంతమందికి ఆ మూడు రోజులే కాకుండా ఎక్కువ రోజులపాటు రక్తం పోతూనే ఉంటుంది. అందుకే చాలామంది మహిళల్లో హిమోగ్లోబిన్ స్థాయి తక్కువగా ఉంటుంది. రక్తహీనతతో చాలామంది అమ్మాయిలు బాధపడుతుంటారు. ఇలాంటివారు గైనకాలజిస్ట్ పర్యవేక్షణలో ట్రీట్మెంట్ తీసుకున్నా ఒక్కోసారి ఫలితం ఉండకపోవచ్చు. అలాంటివారు ఆయుర్వేద గైనకాలజిస్టులను కలిస్తే వారి సమస్యకు మంచి పరిష్కారం లభిస్తుంది. అయితే ఆయుర్వేదంలో అశోక వృక్షం స్త్రీల పాలిట, స్త్రీల గర్భాశయం, అండాశయ రోగాలలో అనాదిగా ఆయుర్వేద వైద్యంలో ఉపయోగించబడుతుంది. రామాయణంలో సీతమ్మవారిని రావణాసురుడు శ్రీలంకకు తీసుకువెళ్లాక అశోకవనంలోనే ఉంచాడు. అశోక వృక్షం యొక్క బెరడు పైభాగాన్ని తీసేసి లోపల కండగా ఉన్న భాగాన్ని చిన్న చిన్న ముక్కలుగా చేసి ఎండబెట్టుకోవాలి. ఎండిన భాగాలను గాజు సీసాలో భద్రపరుచుకోవాలి. ఒకటి నుంచి రెండు గ్రాముల మోతాదులో అశోక బెరడు ముక్కలను సన్నగా మరపట్టుకుని దానికి మూడు వందల మిల్లీలీటర్లు నీళ్లు పోసి వంద మిల్లీలీటర్లు వచ్చేవరకు మరగ కాచుకుని కండ చక్కెరగాని, తాటి బెల్లంగాని, బెల్లం కాని తగినంత కలుపుకుని రోజుకు ఒక డోస్ పరగడుపున తీసుకుంటే pcos సమస్యలు తగ్గుతాయి. అయితే ఆయుర్వేద వైద్యుల పర్యవేక్షణలో అశోకాదివటి, అశోకారిష్ట, మెన్స్ట్రా లాంటి ఔషధాలు వాడితే మంచి ఫలితాలు వస్తాయి. ముఖ్యంగా అమ్మాయిలంతా పాలిసిస్టిక్ ఓవరీ సిండ్రోమ్ పీసీఓఎస్ను చూసి భయపడుతుంటే తాను PCOS వారియర్నని చెప్పడమే కాదు, దాన్నుంచి బయటపడటానికి తీసుకున్న జాగ్రత్తలు ఏంటో పలు వేదికలమీద పంచుకుంది సారా టెండుల్కర్. అందం, తెలివితేటలు, అనుకువ వీటన్నిటికీ మించిన సేవాగుణం ఆమె సొంతం. ఇవే ఆమెకు ఇన్స్టాగ్రామ్లో కోట్లమంది ఫాలోవర్లను సంపాదించిపెట్టింది. ఆస్ట్రేలియా టూరిజం రంగం చేస్తున్న క్యాంపియన్కు భారత్ తరపున బ్రాండ్ అంబాసిడర్గా వ్యవహరించే అవకాశాన్ని దక్కించుకునేలా చేశాయి. దిగ్గజ క్రికెటర్ సచిన్ టెండూల్కర్ కూతురుగానే కాకుండా తనకంటూ ప్రత్యేక గుర్తింపును తెచ్చుకుంది సారా. మాతా శిశు ఆరోగ్య సంరక్షణ, పోషకాహారం లాంటి విషయాల్లోనూ కీలక పాత్ర పోషిస్తుంది. ఇటీవల సచిన్ టెండూల్కర్ ఫౌండేషన్కు డైరెక్టర్గా బాధ్యతలు తీసుకుంది. యువతలో ఆమెకున్న క్రేజీని చూసి కొన్ని మిలియన్ల ఖర్చుపెట్టి చేస్తున్న come and say G day good day క్యాంపెయిన్కు ఆమెను ఎంపిక చేసుకుంది. ఆస్ట్రేలియా టీవీ, యూట్యూబ్ డిజిటల్ పోస్టర్ల సహాయంతో అక్కడి టూరిజం రంగానికి ప్రచారకర్తగా వ్యవహరిస్తుంది సారా. తండ్రికి తగ్గ తనయ అంటే ఇదేనేమో.